నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం జనగామ మున్సిపాలిటీలో పదహారో వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న కొత్తపల్లి మహేశ్వరి సమ్మన్న గారితో ఉన్నాము. వారు టీడీపీ పార్టీని నమ్ముకొని కొన్ని సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తూ పార్టీలో కొనసాగారు. మన చంద్రబాబు మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆశయాలతో ఈ వార్డును అభివృద్ధి చేస్తా అంటున్నారు. ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మరి ఈ సమస్యల పరిష్కారానికి వారు ఏ విధంగా మార్గం చూపుతారు, ఎక్కడి నుంచి నిధులు తీసుకొస్తారన్న విషయాన్ని వారి మాటలలో మనం అడిగి తెలుసుకుందాం.
నమస్కారం, నా పేరు కొత్తపల్లి సమ్మయ్య. నేను మాజీ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడిని. ఈసారి మున్సిపల్ ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇవ్వకపోవడం వలన నేను గుర్తు ఇండిపెండెంట్ గుర్తుగా బాలు గుర్తును ఎంచుకున్నాం. నా భార్యను కొత్తపల్లి మహేశ్వరి పదహారో వార్డు స్వతంత్ర అభ్యర్థిగా బాలు గుర్తుపై పోటీ చేస్తున్నది. కావున పదహారో వార్డు ప్రజలు దయచేసి మీరు మా సేవను గుర్తించి మాకు ఈసారి బాలు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను.
నుంచి పదహారు వార్డు నుంచి చేస్తున్నాను. పార్టీ అభివృద్ధి కోసం పోటీ పడుతున్నాము. వార్డు కోసం, ప్రజల కోసం ఎప్పటికీ నేను మీ దగ్గరే ఉంటాను.
ఇక్కడ మీరు ప్రచారానికి వెళ్తే ప్రజలు మీకు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు?
బాగానే కలుపుతున్నారు, మంచిగా ఆహ్వానిస్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు అందరితోటి.
మరి మీకు ఓట్లు ఎంతవరకు వస్తాయి అనుకుంటున్నారు?
వస్తే అనుకుంటున్నాను, వాళ్ళ అభిప్రాయం వాళ్ళ ఇష్టం లేదండి.
మరి సమస్యలు ఏ విధంగా, సమస్యలు ఎన్ని, ఏ సమస్యలు మీకు దృష్టికి వచ్చాయి ప్రధానంగా?
చాలా సమస్యలు వచ్చినాయండి. డ్రైనేజ్ అని, రోడ్లు అని, అసలు ఎవరు వీధి లైట్లు ఏవి పట్టించుకోవట్లేదంట. ఫస్ట్ పోయిన అందరూ అవే చెప్తున్నారు మాకు.
మరి వాటిని ఏ విధంగా పరిష్కరిస్తారు?
మేము గెలవని ఫస్ట్ చేసేది అది ఒకటే. మేము మోర్లు చేయడం, డ్రైనేజ్ చేయడము, వీధి లైట్లు, వికలాంగులకు పెన్షన్లు, ప్రతి ఒక్కటి.
మరి ప్రజలకు ఏ అందుబాటులో ఉంటారా లేకపోతే ఎట్లా తెలుస్తుంది?
ఇరవై నాలుగు ఉంటామండి అందుబాటులో అండి. ఫుట్బాల్ గుర్తు నుంచి పోటీ స్వతంత్ర అభ్యర్థిగా పదహారు వార్డు నుంచి. ఇక్కడ ఏంటంటే డ్రైనేజ్ ఒకటి ఉంది, వీధి లైట్లు, రోడ్లు లేవు, పరిశుద్ధ్యం లేదు. వీటి గురించి అందరూ అదే చెప్తున్నారు. పెన్షన్లు లేవు, ఇవన్నీ చేస్తున్నారు. వాటి కోసము పోరాడతాము. ఇక్కడనే మా ఇల్లు, ఇక్కడనే పుట్టినా పెరిగినా అంతా ఇక్కడనే నాది. ది- వీళ్ళ కోసం నేను పోరాడుతాను.
ఈ నుంచే.
సంవత్సరము పదిహేడు నుంచి పోటీ చేశాను. కొద్ది మెజారిటీ తోటి ఓడిపోయాను. దానికోసం మళ్ళీ నిలబడ్డాను. మళ్ళీ గెలిచి వాళ్ళ కోసం నిలబడదాన్ని ముందుకు వస్తున్నాను. కోసం ఓటేయండి, నన్ను గెలిపించండి. మీ ముందుకు వస్తాను ఎప్పటికీ.
ఫుట్బాల్ గుర్తుకే గుర్తుకే.
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.